ఆయన నెరవేర్చును ముప్పై ఏడవ కీర్తన ఐదవ వచనం నీ మార్గమును ఇహోవాకు అప్పగింపు నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యమును నెరవేర్చును అనే ఈ వాక్యానికి ఒకరు ఇలా అనువాదం చేశారు ఇహోవా అనే మార్గం మీద పయనించు ఆయన్ని నమ్ము ఆయన పనిచేస్తాడు మనం నమ్మినప్పుడు దేవుడు వెంటనే తన పనిని జరిగిస్తాడన్న సత్యాన్ని మనకు చూపిస్తుంది ఈ వాక్యం మన చేతుల్లో ఉన్న భారమంతటినీ ఆయన మీదకు పొరలించాలి అది దుఃఖకరమైన సంగతి కావచ్చు శరీరక అవసరం కావచ్చు లేక మనకు ఇష్టలైన వాళ్ళెవరైనా మారుమనసు పొందాలన్న ఆతృత కావచ్చు ఆయన నెరవేరుస్తాడు ఎప్పుడు ఇప్పుడే ఆయన మన నమ్మకాన్ని శీఘ్రంగా గౌరవిస్తాడన్న సత్యాన్ని మనం గుర్తించక మన చేతులారా వాయిదా వేస్తున్నాం ఆయన వెంటనే నెరవేరుస్తాడు అందుకని ఆయన్ని స్థుతించండి మనం అలా ఆయన మీద ఆశలు పెట్టుకోవడమే ఆ పని ఆయన నెరవేర్చడానికి ఆయనకు సహాయపడుతుంది మనకైతే ఆ పని అసాధ్యం దాని విషయం మనమిక ఏమి కల్పించుకోం ఆయనే నెరవేరుస్తాడు ఇక ఆ పని విషయంలో నిశ్చింతగా ఉండండి మరికి దానిలో వేలు పెట్టవద్దు ఎంత హాయిగా ఉంటుంది ఆ కష్టం గురించి దేవుడే పాటుపడతాడు ఇలా చేయడం వల్ల నాకేం ఫలితం కనిపించడం లేదు అని అనుకోవచ్చు పర్వాలేదు ఆయన పని చేస్తున్నాడు నీ పని అంతా ఆయన మీదకి నెట్టేశావుగా నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతుందేమో మొత్తానికి ఆయన మాత్రం పనిమీదే ఉన్నాడు సందేహం లేదు మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్రపెట్టుచున్నాను యాభై ఏడవ కీర్తన రెండవ వచనం మరొక అనువాదం ఇలా ఉంది నా చేతిలో ఉన్న పనిని ఆయన చక్కబెడుతున్నాడు ఈ రోజుల్లో ఇది మన స్వానుభవంలోనికి రావడం లేదా నా చేతిలో ప్రస్తుతం ఉన్న పని లేక ఈరోజు నేను చెయ్యవలసిన పని నా తలకు మించిన ఈ పని చెయ్యగలనులే అనుకుని నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో నా నెత్తుని వేసుకున్న పని ఈ పని నేను ఆయనకు అప్పగించి నా కోసం దాన్ని చేసి పెట్టమంటాను ఇక చీకూ చింత లేకుండా హాయిగా ఉంటాను ఆయన చూసుకుంటాడు దేవుడు తాను చేసిన నిబంధన ప్రకారం తన పని తాను చేసుకుపోతూ ఉంటాడు తన చేతిలోకి తీసుకున్న పని ఏదైనా సరే దాన్ని పూర్తి చేస్తాడు కాబట్టి గతంలో ఆయన నుండి మనం అనుభవించిన కృప భవిష్యత్తులోనూ ఇలాగే ఉంటుందన్న హామీ ఇవి చాలవా ప్రతినిత్యము ఆయన వైపు చేతులు చాపడానికి